ration కార్డు లబ్ధిదారులకట ఏంది ప్రత్యేక బ్యాగులు ఇస్తారట. నేను నిన్న ఇది 15th August సెలబ్రేషన్లో కూడా చూసిన, ఆ బ్యాగ్ ఉంటుంది, దాని మీద రేవంత్ రెడ్డి గారి ఫోటో, అటు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఫోటో, ఇంకెవరెవరు వేస్తారు. సో ఆ ఫోటోలు వేసి 6 kgs బ్యాగులు ఇస్తారంట. అంటే ఒక మనిషికి 6 కిలోలు ఇస్తారు కదా, 6 కిలోలు పట్టేటట్టు సంచులు ఇస్తారు అన్నట్టు. సో కుటుంబానికి ఒకటి ఇస్తారా ఎన్ని ఇస్తారో చూడాలి. సో ration లబ్ధిదారులకు ప్రత్యేక బ్యాగులు, వాటిపై ప్రభుత్వ పథకాల ముద్రణ, సీఎం, డిప్యూటీ సీఎం ఉత్తమ్ ఫోటోలు సైతం. సో పంపిణీకి సిద్ధంగా 3 కోట్లకు పైగా బ్యాగులు వచ్చే నెల నుంచి ration డీలర్ల ద్వారా అందజేత. ఇప్పటికే నా జిల్లా గోదాములకు చేరవేశామన్న అధికారులు స్థానిక ఎన్నికల్లో ప్రచారం జరుగుతుందని సర్కారు భావన తప్పులేదు. వాళ్ళు నిజంగా సన్న బియ్యం అండ్ ration కార్డులు అనేది కాంగ్రెస్ సర్కారుకు గేమ్ చేంజర్ అని చెప్పుకోవచ్చు. నేను ఇందాక పొద్దుగల చూసి మేము మొత్తం రాష్ట్రం మొత్తం సన్న బియ్యం ఇచ్చే యోచన చేస్తుంది. మా అంటే ఒక 2000 కోట్ల భారం పడుతుంది రాష్ట్రం మీద. అయినప్పటికీ కూడా సంక్షేమం, అభివృద్ధి అనేది రెండు జోడెద్దు లాంటిది, దేన్ని వదిలిపెట్టద్దు, చక్కగా తీసుకుపోవాలని కేటీఆరే వాళ్ళ అధికారం రాకముందుకు చెప్పిండు, నరికిండు మస్తుగా సన్న బియ్యం ఇస్తామని. ఓడిపోయారు, ఇస్తున్న ఇవ్వకపోయిన తర్వాత ఇప్పుడు సన్న బియ్యం ఇస్తూ ఉంటేనేమో ఏడుస్తారు. మొత్తానికి సన్న బియ్యాన్ని కరెక్ట్గా ప్రచారం చేసుకోవాలని చెప్పేసి అయితే కాంగ్రెస్ సర్కారు భావిస్తోంది. ration షాపుల ద్వారా లబ్ధిదారులకు ఇస్తున్న సన్న బియ్యంను వచ్చే నెల నుంచి ప్రత్యేక బ్యాగుల్లో పంపిణీ చేసేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇప్పటికే జిల్లా గోదాములకు బ్యాగులు చేరవేసినట్టు తెలిసింది. అక్కడి నుంచి మండలాల్లోని గోదాములకు ఈ నెలాఖరు వరకు పంపించినట్టు తెలిసింది. ప్రతి లబ్ధిదారునికి బ్యాగులు అందజేసేలా చూడాలని పౌర సరఫరాల శాఖ సైతం డీలర్లకు సూత్రప్రాయంగా ఆదేశాలు ఇచ్చినట్టు సమాచారం. ఈ బ్యాగులపై ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల వివరాలు ఉంటాయని తెలుస్తోంది. ఈ బ్యాగును బయట కొనుగోలు చేయాలంటే 50 రూపాయల వరకు ఉంటుంది. మరి ఇదేందో బయట అమ్ముడేందుకు ఇంకా దీనికి ఎవరు నచ్చిన సంచిలో వాళ్ళు పట్టుకోరు వీళ్ళు. ఇట్లాంటిదేం వర్కౌట్ కాదు. కానీ ఫ్రీ ఇచ్చేదైతే వాడుకుంటారు. మీరు ఇచ్చేది 6-6 కిలోలు కొంటవాలంటే కొంటవారు, ఒక్కటి సంచి తీసుకుపోతారు. కుటుంబ సభ్యులు ఒక్కరు పోయినా అందరికి బియ్యం ఇస్తారు కాబట్టి పట్టుకొని వచ్చేస్తారు. దీనిపై CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటో సైతం ఉంటుంది. వీటితో పాటు 6 గ్యారంటీలకు సంబంధించిన వివరాలు సైతం ముద్రించారు. సో ఈ బ్యాగులు ఏడ పనికొస్తాయి చెప్పానా? బియ్యం తెచ్చుకుంటారు, బియ్యం తెచ్చుకుంటారు. కుటుంబంలో నలుగురు ఉంటే 4 ఇచ్చిన అనుకో, ఒక దాంట్లో ప్రతిసారి బియ్యం తెచ్చుకుంటారు. లేకపోతే గదే మసాలా సంచి అంటారు కదా, యూరియా బస్తాలు, గోనె సంచులు ఉంటాయి కదా, అలానే బియ్యం తెచ్చుకుంటారు. వీటిలను కూరగాయలకో, పాలకో, చిన్న చిన్న కిరాణా సామాన్ తీసుకోవడానికో వాడతారు. మొత్తానికి ఆ 6 గ్యారంటీలకు సంబంధించిన సింబాలు రాష్ట్ర ముఖ్యమంత్రి అండ్ ఉప ముఖ్యమంత్రి, పౌర సరఫరాల శాఖ మంత్రి, 6 గ్యారంటీలు, ఈ పథకాలు అయితే జనాల్లోకి తిరిగే అవకాశం అయితే ఉంది. బ్యాగులు క్వాలిటీ ఇస్తే కనుక ప్రచారం అయితే గట్టిగా జరిగే అవకాశం అయితే ఉంది. లబ్ధిదారునికి ఒకటి చొప్పున పంపిణీ చేస్తారట. ప్రభుత్వం ఎంతమంది లబ్ధిదారులు ఉంటే అంతమందికి 6 కేజీల చొప్పున బియ్యం పంపిణీ చేస్తున్నది. అదేవిధంగా బ్యాగులు సైతం 6 కేజీల బియ్యానికి సరిపడే విధంగా తయారు చేసి ప్రతి లబ్ధిదారునికి ఇవ్వాలని చెప్పేసి అయితే ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో మరి అట్లిస్తేనే అందరు సరిపోతుంది. ఎందుకంటే నువ్వు 6 కేజీలు ఇచ్చినప్పుడు అట్లే వేసుకుంటూ పోవాలి.
సో మరి ఎప్పటికల్లా పంపిణీ చేస్తారు, ఎవరెవరికి ఇస్తారు ఒకసారి చూద్దాం. ఇగో ఇది అదే ఇవ్వనున్నారు. ఇతర సమయాల్లో బ్యాగు తీసుకొని కూరగాయలు, కిరాణా సామాన్ మనం ఇందాక చెప్పింది ఉంది లేగో, తెచ్చుకునేలా నాణ్యతతో తయారు చేయించినట్టు పౌర సరఫరాల శాఖ పేర్కొంది. మరోవైపు ప్లాస్టిక్ సంచుల వాడకం తగ్గి పర్యావరణం కాపాడే అవకాశం ఉంటుంది. ఇగో ఈ బెనిఫిట్ కూడా ఉంది ఖచ్చితంగా. వీటిని లబ్ధిదారులకు ఉచితంగా పంపిణీ చేయనున్నట్టు తెలుస్తోంది. స్మార్ట్ కార్డుల పంపిణీపై కసరత్తు. సో ఇప్పటికైతే మీకు ration కార్డులకు సంబంధించి మీకు ఇచ్చిన మంజూరు పత్రాలు ప్రచారం చేసుకోవడానికి కొన్ని ఇచ్చారు. మీకు ఆన్లైన్లో మీ పేరు వచ్చింది, అప్రూవ్ అయిందంటే ration కార్డు వచ్చినట్టే, ration నెంబర్ జనరేట్ అయితే దాంట్లో ఇబ్బంది ఏం లేదు. ఆన్లైన్లో పెడితే మీకు ఆ ration డీలర్ దగ్గర చూపిస్తుంది. ఆ కార్డులు అనేది జర మెల్లగిస్తారట. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత లబ్ధిదారులకు రేషన్కి సంబంధించి ఎలాంటి గుర్తింపు కార్డులు కూడా ఇవ్వలేదు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుంచి కూడా ration కార్డులు ఇవ్వట్లేదు, అంటే గుర్తింపు కార్డులు ఏం లేవు. పౌర సరఫరాల శాఖ పోర్టల్ నుంచి కార్డు నెంబర్తో ఉన్న వివరాలు కాపీని డౌన్లోడ్ చేసుకుని దాని ఆధారంగా లబ్ధిదారులు ration బియ్యం పొందుతున్నారు. వీరికి కొత్తగా స్మార్ట్ కార్డులు పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. వాటిని తయారు చేసేందుకు టెండర్లు పిలిస్తే కోర్టు చేయడంలో కాంట్రాక్టర్ల మధ్య వ్యత్యాసాలు వచ్చాయి. దీంతో వారు న్యాయస్థానంలో దావా వేశారు. కోర్టు తీర్పు రాగానే కార్డుల పంపిణీ చేసేందుకు ఇప్పటికే తగిన ఏర్పాట్లు చేశారు. కార్డులో ఎవరి ఫోటోలు ఉండాలి, లోగో ఎలా ఉండాలి అనే విషయాలకు సంబంధించి అంశాలపై కసరత్తు చేసినట్టు అధికారులు వెల్లడించారు. ఏం లేదు, మన దాన్ని ఏమిట్లా రేడియం కార్డ్ సైజులు ఇవ్వాలి ration కార్డులు. ఆ QR code కొడితే ఆ డీటెయిల్స్ వాళ్ళ కుటుంబ సభ్యుల వివరాలు అన్నీ వచ్చేటట్టు ఉండాలి, సరిపోతుంది. ముఖ్యమంత్రిది, ఉప ముఖ్యమంత్రి, పౌర సరఫరాల శాఖ మంత్రి ఎవరు వేయరు, ప్రధానమంత్రి కూడా వేయరు, తప్పులేదు, ఎందుకంటే వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఉంటుంది కాబట్టి వేసి దాన్ని ఏమంటారు, వీళ్ళ కుటుంబ సభ యజమాని హెడ్ ఆఫ్ the family ఉంటుంది కదా, వాళ్ళ ఫోటో కూడా వేసి ఇచ్చేస్తే సరిపోతుందని నా ఉద్దేశం. సో బ్యాగుల పంపిణీతో పథకాల ప్రచారం. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్నాయి. ప్రస్తుతం పంపిణీ చేయబోయే బ్యాగుల ప్రచారానికి ఉపయోగపడతాయనే టాక్ వినిపిస్తోంది. రాష్ట్రంలో 97 లక్షల కార్డులు ఉండగా 3.10 కోట్ల మంది లబ్ధిదారులు ఉన్నారు. ప్రభుత్వం సన్నబియ్యంతో పాటు ప్రత్యేక బ్యాగులు ఇవ్వడంతో ఎన్నికల సమయంలో ఓటర్లు ప్రభుత్వం వైపు మొగ్గు చూపే అవకాశం ఉంటుందని రాజకీయ విశ్లేషకులు అయితే అభిప్రాయపడుతున్నారు. సో ఇది ration కార్డులకు సంబంధించి ప్రత్యేక సంచులు ఇస్తారట.